కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రైవేట్ పెట్టుబడి రంగాన్ని ప్రోత్సహించేలా ఉందని వామపక్ష నేత చుక్కా రాములు విమర్శించారు. ప్రైవేట్ పెట్టుబడులు వస్తేనే అభివృద్ధి జరుగుతుందనే అపోహలో ప్రభుత్వాలు ఉన్నాయన్నారు. కార్పొరేట్ శక్తులకు మేలు చేసేలా బడ్జెట్ రూపొందించారని ఆరోపించారు. ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయని, వాటిని కంట్రోల్ చేసే చర్యలు చేపట్టడం లేదని చుక్కా రాములు అన్నారు.
చూసినట్టయితే ఇది ఈ దేశంలో అమలవుతున్నటువంటి సరళీకరణ విధానాలు, నియో లిబరల్ పాలసీస్ అంటాం, నయా ఉదారవాద విధానాల కొనసాగింపుకి బడ్జెట్ ఉంది. ఎందుకంటే మీరు బడ్జెట్ మొత్తాన్ని పరిశీలిస్తే ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించడం అదే కేంద్రంగా కనబడుతుంది. అంటే ప్రైవేటు పెట్టుబడులు వస్తే ఆటోమేటిక్గా అభివృద్ధి అవుతుంది అనేటువంటి అంచనాతోటి మన పాలక వర్గాలు ఉన్నాయి. కానీ ఇప్పటిదాకా జరుగుతున్న అభివృద్ధిని అంతా పరిశీలిస్తే క్రోనీ క్యాపిటలిజం అంటాం. కొద్దిమంది ధనిక వర్గం లేకపోతే కొంతమంది కార్పొరేట్ శక్తులు, విదేశీ బహుళజాతి సంస్థలు లక్షల కోట్ల రూపాయలు లాభాలు సంపాదిస్తున్నారు. కానీ ఈ దేశంలో ఉండేటువంటి తలసరి ఆదాయం పెరగట్లేదు. ఇవాళ మన దేశంలో తలసరి ఆదాయం రెండు డాలర్లు, అంటే దాదాపు బంగ్లాదేశ్ కంటే కూడా తక్కువ ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఈ బడ్జెట్లో ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరగడానికి ఎలాంటి మార్గనిర్దేశం లేదు. అంటే ప్రజల ఆదాయాలు పెరగడానికి.